అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వైసీపీ గుండాల చేతిలో గాయపడి చికిత్స పొందుతున్న తెలుగుదేశం కార్యకర్తలను పరామర్శించిన ఎమ్మెల్యే తనయుడు. తెలుగుదేశం కార్యకర్తల జోలికొస్తే ఖబర్దార్ హెచ్చరించిన యువ నాయకులు జునైద్ అక్బరీ. నాటుసారా స్థావరాలపై ఉక్కుపాదం మోపిన excise assistant commissioner Srinivas Achari. ఏడు వేల రెండు వందల లీటర్లు నాటుసారా బెల్లం ఊట ధ్వంసం. ఏడు మందిని అరెస్టు చేసిన ఎక్సైజ్ అధికారులు. అనారోగ్యంతో బాధపడుతున్న వైసీపీ కార్యకర్త పోతబోలు రామకృష్ణను పరామర్శించి ఇరవై ఐదు వేల ఆర్థిక సాయం అందించిన వైసీపీ నాయకులు. ఒంటరి ఏనుగు దాడిలో తీవ్రంగా గాయపడిన ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందిన పేద రైతు శంకరప్ప.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి గ్రామీణ మండలం మాలేపాటి పంచాయతీ ఆవులపల్లి గ్రామం నందు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా వైసీపీ కార్యకర్తలు ఫ్లెక్సీలను తెలుగుదేశం కార్యకర్తల పొలాల్లో ఏర్పాటు చేయడంతో ప్రశ్నించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రమేష్, చక్రపాణి, వెంకటరమణపై మారణాయుధాలతో విచక్షణారహితంగా దాడి చేసి తీవ్రంగా గాయపరచడం దుర్మార్గమని వైసీపీ నాయకులు విష సంస్కృతిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఎమ్మెల్యే షాజహాన్ బాషా తనయుడు జునైద్ అక్బరీ మండిపడ్డారు.
మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తెలుగుదేశం కార్యకర్తలను నేడు యువ నాయకులు జునైద్ అక్బరీ పరామర్శించారు. ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులతో బాధితుల ఆరోగ్య పరిస్థితిపై అడిగి తెలుసుకున్నారు. నిరంతరం డాక్టర్ పర్యవేక్షించి మంచి వైద్యం అందించాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాలతో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పరామర్శించడం జరిగిందని, వైసీపీ గుండాల చేతిలో తీవ్రంగా గాయపడి తిరుపతి రుయా ఆసుపత్రికి చికిత్స కోసం కుటుంబ సభ్యులు తీసుకెళ్లిన వారిని ఆదుకునేందుకు మేము సిద్ధంగా ఉన్నామని, తెలుగుదేశం కార్యకర్తలపై దాడికి తెగబడ్డ వైసీపీ గుండాలను చట్ట ప్రకారం శిక్షించేందుకు చర్యలు చేపట్టామని, కార్యకర్తల కుటుంబాలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచనలతో ప్రజాస్వామ్య పద్ధతిలో కార్యకర్తలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. గత ఐదేళ్లు దౌర్జన్యాలు, హత్యలతో అధికారం చలాయించిన వైసీపీ గుండాలు పార్టీ అధ్యక్షుడు జన్మదినం రోజున సేవా కార్యక్రమాలు చేయాల్సింది మరచి దాడులకు తెగబడడం సిగ్గుమాలిన చర్యని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ తెలుగుదేశం నాయకులు గుర్రప్ప నాయుడు, షంషీర్, బెల్లిరెడ్డి ప్రసాద్, సహదేవ నాయుడు, రఘుపతి నాయుడు, రామచర్లపల్లి యుగంధర్, జీవీ నాయుడు, చెన్నారాయుడు, మాకినేని చంద్రశేఖర్ నాయుడు, జేసీబీ వేణు, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, పురుషోత్తం, మల్లికార్జున నాయుడు, గురునాథ్ యాదవ్, కత్తి లక్ష్మణ, బసినికొండ విజయ్, డాన్స్ రెడ్డప్ప, నాయి బ్రాహ్మణ సంఘం ప్రభాకర్, మంజునాథ్, ఆర్ఆర్ వీధిబాబా, సురేంద్ర, కోనా భాస్కర్, సుధాకర్ నాయుడు, గిరీష్ నాయక్, విజయమ్మ, నాగమణి, భారతి, రాజేష్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న రాత్రి మాలేపాడు పంచాయతీ ఆవుల ఆవులపల్లి గ్రామం దగ్గర మన టీడీపీ నా కార్యకర్తలని ఈ వైసీపీ గూండాలు ఎవరైతే ఉన్నారో నిన్న అర్ధరాత్రికి వాళ్ళ నాయకులు పుట్టినరోజు సందర్భంగా బ్యానర్లు నాటాలని చెప్పి అర్ధరాత్రి మన వాళ్ళ సొంత భూముల్లో పోయి వాళ్ళ నాయకుల ఫ్లెక్సీ బ్యానర్ నాటాలని చెప్పి వాళ్ళు ప్రయత్నాలు చేసినారు. ఆ ప్రయత్నంలో మన నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడ్డుపడి వాళ్ళు ఇది మంచిది కాదు, ఇది మీరు చేసినది మంచిది కాదని చెప్పి మంచి విధంగానే చెప్పినారు. కానీ వాళ్ళు వచ్చిండేది గొడవ కోసం అన్నట్టు వస్తానే వస్తానే వాళ్ళు గొడవ మీదకి వచ్చి వాళ్ళు వచ్చి వస్తానే గొడవలు మారున మారున ఆయుధాలు తీసుకొచ్చి మన టీడీపీ కార్యకర్తల మీద వాళ్ళు దాడి చేసి మన రమేష్ అన్నకి, మన యువకుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు గణేష్, వాళ్ళ నాన్నగారి చక్రపాణి గారికి, చక్రపాణి వెంకటరమణ వాళ్ళ నాన్న వెంకటరమణ గారికి దాడి చేస్తా అంటే మన యువకుడు దగ్గర ముందర పోయి వాళ్ళ నాన్న కొడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ముందర పోయిన పాపానికి డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న యువకుడికి పట్టుకొని దాదాపు ఒక ఎనిమిది నుంచి పది కుట్లు పడేటట్టుగా కొట్టినారు. అయ్యా, కొంచెమన్నా సిగ్గుందా మీకు? ఒక యువకుడు చదువుకునే పిల్లోడు రాబోయే రోజుల్లో మన మనందరికీ ఏదో ఒక విధంగా పనికొస్తాడు. అలాంటి యువకుడిని పట్టుకొని మీకు కొట్టేకి మీకు కొంచెం మన సిగ్గుందా? వాళ్ళ నాన్నగారిని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి పోయే దగ్గరుండి పోయి అది గొడవ ఆపేకి పోయినారు. మీ నాయకుడు పుట్టినరోజు అనుకుంటున్నారు మీరు. కనీసం మీ నాయకుడు పుట్టినరోజన్నా ఏదన్నా మంచి పని చేయండి. గత ఐదేళ్ళు ఏదో మంచి పని అయితే ఏమి చేయలేదు మీరు. కనీసం పుట్టినరోజైనా మంచి పని చేయండి. నిన్న రాత్రి ఇంత ఇంత దారుణంగా మీరు దాడులు చేస్తే గమ్మునుంటాం అనుకుంటున్నామా? చెప్తాం, దీనికి మీకు సరైన సమాధానం చెప్తాము, దీనికి సరైన చర్యలు తీసుకుంటాము. మీ మీద కేసు మీ మీద కేసు పెడతాము. మీ మీద ఆల్రెడీ కేసులు కూడా ఉన్నాయి. మీరు సమాజంలో బతికేంత అర్హత కూడా లేని వాళ్ళు మీరు. మీరు మీ మీద రేప్ కేసులు ఉన్నాయి, మర్డర్ కేసులు ఉన్నాయి, అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి. అన్నీ పెట్టుకొని కూడా మీరు ఇంత దర్జాగా తిరుగుతున్నారంటే అది కేవలం ఒక మంచితనం మా నాయకత్వంలో కానీ, మా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కానీ మంచిగా పోదాము, ఎవరిని ఇబ్బంది పెట్టదొద్దు అనే అనే మంచితనంతో పోతున్నాం కాబట్టి మీరు ఇన్నాళ్ళు బతుకున్నారు. మీకు రాబోయే రోజుల్లో మీకు తగిన సమాధానం చెప్తాము. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్. దీని తర్వాత ఇక్కడే కాదు, మదనపల్లి నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలకి ఒక చిన్న గిర్ర పన్నా కూడా, ఏమి ఒక చిన్న గిర్ర పన్నా కూడా ఎంత దూరమైనా వెళ్తాము, ఎంతటికైనా తెగిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇక్కడ మనకి గాయపడిన మన మన రమేష్ చేసుకోండి, సరేనా? మా భూముల్లో వచ్చి మీరు బ్యానర్ కడతామని చెప్పి దానికి వద్దని చెప్పిన దానికి మీరు దాడులు చేస్తున్నారే. రేపటి రోజు మీరు ఏం చేద్దామని ఉన్నారు? రేపటి రోజు మీకు ఎవరన్నా ఏమన్నా ఒక మాట అంటే ఇంకా మీరు చంపేస్తారేమో.
అందుకే నేను ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే, ఇలాంటి ఇలాంటి వాళ్ళకి నాయకులు విమర్శించి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి, అదేవిధంగా ఆయన బయట ఉన్నా కూడా ఆయన పోలీసు వాళ్ళకి అందరికీ మాట్లాడి వాళ్ళ వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు ఎమ్మెల్యే గారు చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేసినారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన నాయకులందరి తరపున కూడా నేను చెప్పేది ఒకటే, అందరూ కూడా కలిసి కట్టుగా ఉన్నాము. రేపటి రోజు టీడీపీ కార్యకర్త మీద ఒక చిన్న గిర్ర పడినా కూడా ఎంతకైనా ఎంతటికైనా కూడా తెగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈ సమయంలో కూడా మమ్మల్ని కొట్టి హింసించి ఇప్పుడు అదే విధంగా దౌర్జన్యంగా మా మా ల్యాండ్లో దౌర్జన్యంగా బ్యానర్లు కట్టి మన మా మీద గొడవకు వచ్చి ముందుగానే ప్లాన్ చేసుకొని రాడ్లు, కర్రలు, రాళ్ళు అన్ని ముందుగానే పెట్టుకొని ఉండి మాతో చంపాలనే ముందుగానే ప్లాన్ చేసి హత్యాయత్నం చేసినారు. ఈ అరాచకాలు ఎప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వంలో ఇంకా కూడా మారలేదు. ఇంకా మా మారల్లా, మారకంటే ఎప్పటికైనా శిక్ష తప్పదు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నగారు మాకు ఎస్సీ సార్ ఫోన్ చేసి మాకు సౌకర్యం చేసినాడు. అన్న మాట్లాడినాడు, సీత ఫోన్ చేపించి కేసు కట్టించినాడు, మాకు న్యాయం చేసినాడు. అన్న వచ్చినాడు, అన్న ఎమ్మెల్యే సార్ కొడుకు వచ్చినాడు, అన్న కూడా మాట్లాడినాడు, సిఎస్ ఎస్సీ మాట్లాడినాడు, మాకు న్యాయం చేసినారు. అన్నగారితో అన్న అన్న అన్నోళ్ళు అన్న అన్న అన్నోళ్ళకి మా ఎప్పుడు కానీ మా అండ ఎప్పుడు కానీ మా అన్నోళ్ళకి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం.
ఈరోజు మా మదనపల్లి శాసనసభ్యులైన షాజహాన్ బాషా గారి ఆదేశాల మేరకు, అదే మాదిరిగా మా స్టేట్ బీసీ పాలయేకరి కార్పొరేషన్ కన్వీనర్ అయిన శివప్రసాద్ నాయుడు గారి ఆదేశాల మేరకు గత రాత్రి మాలేపాడు పంచాయతీలో ఆవులపల్లి అనే గ్రామంలో జరిగిన ఘర్షణ మధ్య ఇరు వర్గాలు వైసీపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తల మధ్య జరిగిన ఘర్షణ మధ్య నేను స్పందించద స్పందిస్తున్నాను. ఏమంటే మన మాజీ ముఖ్యమంత్రి అయిన షా జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్స్ లో భాగంగా వాళ్ళ పట్టా భూమిలో వీళ్ళెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి బ్యానర్ వేయాలని నిర్ధారించుకున్నారు వైసీపీ నాయకులు. దాన్ని ఖండించిన టీడీపీ నాయకుల్ని దాదాపు పద్నాలుగు పద్దెనిమిది మంది వరకు వచ్చి తీవ్రంగా కొట్టారనమాట. కొట్టిన తర్వాత రమేష్, గణేష్ అని ఇద్దరు ఇక్కడ మన మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారు. అతి తీవ్రంగా గాయపడిన వెంకటరమణ, చక్రపాణి అనే వాళ్ళు రుయా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. వాళ్ళ పరిస్థితి చాలా విషమంగా ఉంది. ఎనీ అవుట్ ఆఫ్ డేంజర్ అని ఇంకా తెలియలేదు, ఏం జరుగుతుందో కూడా తెలియలేదు. దీన్ని నేను తెలుగు
నిమ్మనపల్లె మండల కేంద్రంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు.
ఈ కార్యక్రమంలో భాగంగా నిమ్మనపల్లె మండలంలోని తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో తరలివచ్చి జన్మదిన వేడుకలను విజయవంతం చేశారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు రమణ, ఉపాధ్యక్షులు రాజన్న, ఎంపీపీ మెస్సా రామకృష్ణ, మాజీ సర్పంచ్ నరేంద్రలు మీడియాతో మాట్లాడుతూ మదనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆధ్వర్యంలో తెలుగుదేశం నాయకులు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం నాయకులు కార్యకర్తలకు గ్రామస్తులకు కేకును పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ పారిజాత మల్లికార్జున, వడ్డరి సంఘ అధ్యక్షులు సుధాకర్, జిల్లా మాజీ కోఆప్షన్ సభ్యులు సుధాకర్ రావు, ఓబుల్ రెడ్డి, మహేష్ రెడ్డి, ప్రసాద్, సర్పంచ్ రెడ్డప్ప, మాజీ సర్పంచులు రమణ, శ్రీరాములు, నరేంద్ర, యూత్ ప్రెసిడెంట్ చిన్నబాబు, విజయ్, శంకర, తానేశ్వర్, సురేష్, రామకృష్ణ, మురళి, రెడ్డప్ప, అంకం సురేష్, ప్రదీప్, చెన్నరాయుడు, మణి, జయప్ప, రఘు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ తెలుగుదేశం పార్టీకి తర్వాత ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ కూడా ఆమె చేతుల్లో ఉంది. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆమె చేతుల్లో ఉంది కూడా ఆమె పకడ్బందీగా చేతుంది కాబట్టి ఆయురారోగ్యంగా ఉండి ఆ ఎన్టీఆర్ ట్రస్ట్ ను ఆమె ఇంకా పకడ్బందీ నడిపి తెలుగుదేశం పార్టీకి అండగా అండగా ఉండాలని చెప్పి ఆమెకు మనము శుభాకాంక్షలు. మన తరపున కూడా మనము ఆర్థిక నైతిక బలం కూడా మేము అందిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. నారా బ్రాహ్మణి. ఇంకో రెండో విషయంలో మన రమణ గాని మేము మన మన ఇక్కడున్న నాయకులు అంటే అందరూ పేర్లు వద్దు, తెలుగుదేశం పార్టీ కుటుంబ అందరూ కూడా నాయకులే కాబట్టి మీరందరూ కూడా ఈరోజు రావడం అయితే మనం ఐకమత్యంగా ఏ కార్యక్రమం చేద్దాం, కొన్ని పొరపాటు దాన్ని కూడా మనము తిరిగి మనము సరిదిద్దుకొని.
టెండర్ అయినది బాబు, టెండర్ అయిపోయింది. మెటీరియల్ కలెక్షన్ చేస్తా ఉంటారు
కాబట్టి ఏ ప్రోగ్రామ్ అయినా కూడా మా శాసనసభలో ఎమ్మెల్యే గారు చెప్పిన ప్రకారంగా మేమందరం కూడా నడుచుకొని, మాకైతే గ్రూపులు ఏం లేవు అనుకుంటున్నారు వీళ్ళు వైసీపీ వాళ్ళు. ఈ పొద్దు రేపు మేమంతా వీళ్ళందరినీ ఎడగొట్టేసామన్నాను. ఈ వైసీపీ వాళ్ళు కూడా పెత్తనం అయిపోయింది. మేమైతే వైసీపీ వాళ్ళకైతే భయపడలేదు. వాళ్ళు అనుకుంటున్నారు ఏమో మేము వీళ్ళందరినీ ఎడగొట్టేసినాము ఈ అని చెప్తారు.
నారా బ్రాహ్మణికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశం పార్టీలో మాకు విభేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ఉంటే పార్టీని ఇంకా ముందుకు తీసుకోవడానికి మాకు ఎన్నో అవకాశాలు.
ప్రెసిడెంట్కు అందరికీ నమస్కారం. ఈ రోజు మన నారి బ్రాహ్మణి గారి బర్త్డే సందర్భంగా నిమ్మనపల్లిలో మన పార్టీ కార్యకర్తల ఐకమత్యం చూసి చాలా సంతోషంగా ఉంది. చాలా మంది ఇక్కడ.
మదనపల్లి మండలం పోతబోలు గ్రామానికి చెందిన వైసీపీ సీనియర్ కార్యకర్త రామకృష్ణ అనారోగ్యంతో బాధపడుతున్నట్లు తెలియడంతో మదనపల్లి మండల వైసీపీ నాయకులు ఎంపీపీ రెడ్డమ్మ, వెలుగు చంద్ర, సిటిఎం సర్పంచ్ అనంత్ పాదసారథి, బీసీ నాయకులు Vijay Kumar, general secretary V G Anand, Kothavaripalli senior నాయకులు Ramesh Babu, Tekumani Ramu, C T M Sivareddy, youth leader Sunil Mohan, Ambedkar సంఘం నాయకులు చంద్రశేఖర్, శ్రీనివాసులు తదితరులు ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేశారు.
ఈ సందర్భంగా నాయకులు వెలుగుచంద్ర, ఆనంద్ పార్థసారథులు మాట్లాడుతూ వైసీపీ పార్టీ ఆవిర్భావం నుండి వైసీపీ పార్టీ కోసం పనిచేసిన సీనియర్ నాయకులు రామకృష్ణకు ఇటీవలే గుండె శస్త్రచికిత్స జరిగిందని, దీనితో అతని కుటుంబం ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు పడుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, తాము కొంతమంది వైసీపీ నాయకులు కలిసి పాతిక వేల రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగిందని తెలిపారు. మా పార్టీ అధ్యక్షుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వైసీపీ కార్యకర్తను ఆదుకోవడం ఆనందంగా ఉందన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుండి రెండు వేల పదకొండు నుండి పార్టీ కోసము కష్టపడిన సిన్సియర్ కార్యకర్త, ఇరవై నాలుగు గంటలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా ప్రాణమని పార్టీ కోసం నిరంతరం కష్టపడి చాలా పేద కుటుంబంలో నుండి వచ్చి పార్టీ కోసం సేవ చేశాడు. కొన్ని కారణాల వల్ల ఆరోగ్యం సరిలేక బైపాస్ సర్జరీ చేసుకొని వారి కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు పడుతుందని సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఆ మీడియాలో వచ్చిన వార్తను చూసి మేము స్పందించి మేము కానీ, తర్వాత సర్పంచ్ ఆనంద్ అన్న కానీ, అదేవిధంగా టౌన్లో ఉన్న ఆనంద్, విజయ్, రమేష్, రాము, ఈ విధంగా అందరము కూడా చంద్రశేఖర్ అన్న, సీనన్న, శివారెడ్డి అందరము కూడా ఎంతో కొంత మేము కూడా అతనికి భరోసాగా వారి కుటుంబానికి ఆర్థిక సాయం చేద్దాము అనే ఒక భరోసా కల్పించేదానికి, వారికి మనోధైర్యాన్ని కల్పించడానికి మేము ఈరోజు జగనన్న బర్త్డే సందర్భంగా ఈరోజు ఒక నిజమైన కార్యకర్తకు సహాయం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో మేము వచ్చి సహాయం చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా జగనన్నకు ఈ శుభ సందర్భంగా మా తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై జగనన్న, జై మిథునన్న.
సీనియర్ వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయినటువంటి రామకృష్ణ గారికి ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగిన దానికి చాలా చింతిస్తున్నాం. అతను మనసు చాలా మంచిది కాబట్టి ఈవేళ అంత పెద్ద గండం నుండి కూడా గట్టెక్కి కోలుకుంటున్నాడు. అతనికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున, అలాగే ఎంపీ మిథున్ రెడ్డి గారి తరపున అందరి ప్రతి ఒక్క
పుంగనూరు మండల పరిధిలోని పట్రపల్లి తాండా, జువ్వలదిన్నె తాండా, నల్లగొట్లపల్లి తాండాలలో శనివారం మధ్యాహ్నం ఒక గంట ప్రాంతంలో ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసులాచారి ఆధ్వర్యంలో ఎక్సైజ్ సిబ్బంది నాటుసారా తయారీ స్థావరాలపై దాడులు నిర్వహించారు.
ఈ దాడుల్లో ఏడు వేల రెండు వందల లీటర్ల నాటుసారా బెల్లం ఓటు ధ్వంసం చేసి నూట ముప్పై ఐదు లీటర్ల నాటుసారాయి స్వాధీనం చేసుకుని నాటుసారా రవాణాకు ఉపయోగించే రెండు ద్విచక్ర వాహనాలు, నాటుసారాయి తయారు చేస్తున్న ఏడు మందిని అదుపులో తీసుకుని కేసు నమోదు చేసినట్లు ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసులు చారి తెలిపారు.
మా కానిస్టేబుల్స్, ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్స్ పల్లెలన్నీ తిరిగి ఎక్కడెక్కడ ఎవరెవరు తయారు చేస్తున్నారు అనే సమాచారం మేరకు ఇవాళ జిల్లా రైడ్ చేయటం జరిగింది. ఒక పది వెహికల్స్ తోటి మేము ఈ మూడు తాండాల్లో మార్నింగ్ ఐదు గంటల నుంచి కూడా రైడ్ చేస్తూ ఉన్నాము. ఈ రైడ్స్లో భాగంగా మొత్తము ఐదు వేల రెండు వందల లీటర్ల సారా ఊట ధ్వంసం చేయటం జరిగింది. అట్లానే నూట ముప్పై ఐదు లీటర్ల నాటు సారాయిని కూడా మేము స్వాధీనం చేసుకున్నాము. ఒక ఇంట్లో నలభై టెట్రా ప్యాకెట్ ఈ కర్ణాటక మద్యం దొరికింది. అట్లనే ఒక ఇద్దరు ముద్దాయిల దగ్గర ఈ టూ వీలర్స్ రెండు బైకులు కూడా స్వాధీనం చేసుకున్నాము. ఈ కేసుల్లో ఈ సారాయి కేసులు అయితేనేమి, ఈ టెట్రా ప్యాకెట్స్ అయితేనేమి, వాష్ అయితేనే మొత్తం ఇప్పటికీ ఏడు మంది ముద్దాయిల్ని మేము అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా రైడ్స్ మూడు టీమ్స్ కూడా ఇంకా మూడు చోట్ల కంటిన్యూ చేస్తున్నాం. ఇంకా మొత్తం పూర్తి అయ్యే వరకు వెళ్ళాం, సాయంత్రం వరకు కూడా రైడ్స్ ఉంటాయి. ఇక్కడికే మేము అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసుకొని చేస్తున్నాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మళ్ళీ నవోదయం టూ పాయింట్ ఓ అని చెప్పేసి రేపు నెక్స్ట్ వీక్ నుంచి మొదలు పెట్టబోతా ఉన్నాము. అండ్ ఈ క్రిస్మస్ పండుగ, జనవరి ఫస్ట్ అండ్ సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ సారాయి తయారీ ఎక్కువ ఎక్కువగా జరుగుతుంది కాబట్టి మేము మొన్న పదహారో తేదీ నుంచి కూడా డైలీ జిల్లా రైడ్స్ స్టార్ట్ చేశాము. మా ప్రోగ్రాంలో భాగంగా ఇవాళ ఈ ఈ పుంగనూరు స్టేషన్ లిమిట్స్లో గల ఈ మూడు తాండాల్లో రైడ్ చేశాము. అట్లనే ఈ రైడ్స్ కంటిన్యూ చేస్తాము. ఇక్కడే కాకుండా.
వైసీపీ గూండాల చేతిలో దాడిలో తీవ్రంగా గాయపడి మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తెలుగుదేశం కార్యకర్తలు చక్రపాణి, వెంకట్రమణ, రమేష్లను తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు పరామర్శించారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ పాలెంలో దౌర్జన్యాలు, గుండాగిరితో పాలన సాగించిన వైసీపీ నేతలు వారి నాయకుడు జన్మదిన సందర్భంగా ఫ్లెక్సీలను తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పొలాల్లో ఏర్పాటు చేయడానికి అడ్డుకున్న తెలుగుదేశం కార్యకర్తలపై దాడి చేయడం సిగ్గుమాలిన చర్య అని తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో రాటుకొండ బాబురెడ్డి, పఠాన్ ఖాదర్ ఖాన్, మహబూబ్ ఖాన్, శివకుమార్, బాలకృష్ణారెడ్డి, అయ్యూబ్ పాల్గొన్నారు.
ఆవులపల్లి గ్రామంలో నిన్న రాత్రి మా తెలుగుదేశం సంబంధించినటువంటి రమేష్, చక్రపాణి, గణేష్, వెంకటరమణ మీద ఈ అవినీతి పరుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి, అవినీతి పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీ వాళ్ళు దాదాపు పద్నాలుగు మంది బ్యానరు విషయమై మా సొంత భూమిలో, మా త తమ్ముడు సొంత భూమిలో వాళ్ళు బ్యానర్ పెట్టాలంటే ఈ బ్యానర్ ఇక్కడ మీ భూమిలో పెట్టుకోండి, మా భూమిలో పెట్టేకి లేదని దానికి విచక్షణ రహితంగా నలుగురి మీద వేటకోడవలతో దాడి చేయడం జరిగింది. మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇంతకు ముందు కూడా అక్కడ ఇలాంటి ఘటన జరిగింది. మీరు వైసీపీ వాళ్ళకు ఎప్పుడైనా కబడ్దార్ గుర్తు పెట్టుకోండి, ఎప్పటికీ ఇంకా రాబో రోజుల్లో కూడా.
మండల కేంద్రంలో నిమ్మనపల్లిలో అన్నమయ్య జిల్లా జనరల్ సెక్రటరీ కొమ్మేపల్లి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను నిర్వహించారు.
అనంతరం కొమ్మపల్లి శ్రీనివాసులు రెడ్డి, స్థానిక ఎంపీపీ నరసింహులు, ఎర్రయ్య, రామారావులతో కలిసి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను జరుపుకోవడానికి స్వేచ్ఛ స్వతంత్రం లేకపోవడం, పోలీసులు మా కార్యక్రమానికి అభ్యంతరం తెలపడంతో కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదలు, బడుగు బలహీన వర్గాల సంక్షేమ పథకాలను అమలు చేసి చరిత్ర సృష్టించారని వారన్నారు. కూటమి ప్రభుత్వం కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమేనని, తరువాత వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, ఇది ప్రజల అభిప్రాయమని వారు తెలిపారు. అనంతరం వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి పది కేజీల కేక్ ను కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు, గ్రామస్తులకు పంచిపెట్టారు. అనంతరం ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో పేషెంట్లకు పండ్లు, బ్రెడ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా జనరల్ సెక్రటరీ కొమ్మేపల్లి శ్రీనివాసులు రెడ్డి, ఉపాధ్యక్షుడు ఉదయశేఖర్ రెడ్డి, ఎంపీపీ నరసింహులు, జెడ్పీటీసీ భర్త R A Ramanareddy, vice M P P Jayaprakash Reddy, J S O convener Rammohan Reddy, cooption సభ్యులు మహమ్మద్ రఫీ, సర్పంచ్లు ఉషారాణి, చిన్నరాయుడు, నరేందర్ రెడ్డి, ఎర్రయ్య, గడ్డం నరసింహారెడ్డి, రామారావు, శ్రీనివాస్ రెడ్డి, ఎంపీటీసీలు దయాకర్ రెడ్డి, రవి సుధాకర, రామచంద్ర, రాజగోపాల్ రెడ్డి, భాస్కర, మాధురమోహన్ రెడ్డి, సర్దార్, ధోని, వెంకటరమణ, పులి శ్రీనివాసులు, నవాజ్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ కుటుంబ సభ్యులకి, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఏమనగా ఈ రోజు ఇలాంటి దుష్ట దుష్ట పరిస్థితి వస్తుంది ఎప్పుడు అనుకోలేదు మనము. బస్ స్టాండ్లో కేక్ కట్ చేసాకంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మనల్ని కేక్ కట్ చేయకుండా, మన సంబరాలు చేసుకోకుండా అడ్డుకుంటున్నారంటే ఇది ఎంతవరకు సమంజసం అని కూటమి ప్రభుత్వాన్ని మన నిమ్మనపల్లి ప్రజలందరి తరపున ప్రశ్నిస్తున్నాను. టైం వస్తుంది, చూపిస్తాం మేమేమో. మా ప్రభుత్వం మేము ఎప్పుడూ ఇలాంటి అరాచకాలకి, అన్యాయాలకి పాల్పడలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం మనం ఇంతగా ఇబ్బంది పెడుతుంది. భగవంతుడు చూస్తున్నాడు, జమిలీ ఎన్నికలు వస్తున్నాయి, మన తడాక చూపిస్తాం. జై జగన్.
ముఖ్యమంత్రులు మారింటారు కానీ చెప్పింది విని చేసిన ముఖ్యమంత్రులు ఇంతవరకు లేదు. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చెప్తే అన్నికి మించి చేసి, అదే కాకుండా ప్రతి ఇంట్లోన ప్రతి ఊర్లోన అతని వల్ల చదువుకున్న విద్యార్థులు ఉండారే కానీ చదువు మానేసి బడికి పోయిన పిల్లలు లేరు. అతని వల్ల హాస్పిటల్కి పోతే పేషెంట్ ఆరోగ్యశ్రీతో బతికిన వాళ్ళు ఉండారే కానీ సచిన వాళ్ళు లేరు. ఈరోజు చెప్పినవన్నీ చేసి ఇదే విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తా ఉంటే ఒక
ఒక పక్క ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వమును డిమాండ్ చేస్తూ అక్కడ ఆయన ఆయనకి ఇప్పుడే మంచి క్రేజ్ మళ్ళా ప్రజల్లోకి వచ్చేసింది. నెక్స్ట్ మళ్ళా కాబోయేది ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా స్థానంలో కూర్చుంటానని పూర్తిగా నమ్మకం వాళ్ళకి కూడా కూటమి నాయకులకి అందరికీ తెలిసిపోయింది. కాబట్టి పబ్లిక్లో చేస్తే ఆయన ఇంకా హైలైట్.
ఆ మాట పైన నిలబడి ప్రజలకు అందరికీ సేవలు అందించినటువంటి ఘనత ఎవరికైనా ఉందంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, ఆయన తనయుడిగా మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి ఈ ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.
ఎంపీ.
ఎందుకంటే ఏది మాట చెప్తే ఆ మాట ప్రకారం ప్రతి
చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం కుప్పనపల్లి గ్రామంలో ఒంటరి ఏనుగు దాడిలో తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతూ శంకరప్ప మృతి చెందాడు.
మృతుడి కుటుంబీకులు తెలిపిన సమాచారం మేరకు యథావిధిగా ఆవులు మేపడానికి కుప్పనపల్లి గ్రామ సరిహద్దు అటవీ ప్రాంత సమీపంలో వెళ్లాడు. అక్కడ ఒంటరి ఏనుగు ఆయనను తీవ్రంగా దాడి చేసి గాయపరిచింది. సమాచారం అందుకున్న మేము ఆయనను మొదట బైరెడ్డిపల్లి ప్రాథమిక చికిత్స కేంద్రానికి తరలించి అక్కడ నుండి పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తుండగా మృతి చెందారన్నారు. ఎన్నిసార్లు అటవీ అధికారులకు ఏనుగుల సమస్యలపై విన్నవించినా ఫలితం లేదని నేడు ప్రాణాలు పోయే పరిస్థితి దాపరించిందని ఆవేదన వ్యక్తం చేశారు. మృతుడు శంకరప్పకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక కుమారుడు. ఎవరికీ పెళ్లి కాలేదు. ప్రభుత్వం దయ ఉంచి ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు.
పని చేస్తూ ఉంటే రెండు ఆవులు పట్టుకుని మేపుతూ ఉంటే ఒంటరిగా ఒక ఏనుగు వచ్చి దాడి చేసి ఆయన కొంచెం పరిగెత్తలేకపోయాడు తొందరగా. దాన్ని ఇంకా ఆ ఏనుగు చిక్కేసుకొని ఆ ఏనుగు దా అతని పైన దాడి చేసి ఆయన తీవ్రంగా గాయపరిచి ఆయన ఈ విధంగా.
ఆయన పేరేమి, ఎప్పుడు జరిగింది ఇది?
ఆయన పేరు జి శంకరప్ప. పొద్దున్న ఏడు గంటల ఆ ప్రాంతంలో జరిగింది.
హాస్పిటల్కి తీసుకెళ్ళారనా?
హాస్పిటల్కి మాకు బేడపల్లి దగ్గర పిహెచ్సి దగ్గర తీసుకుపోతే ఆడ ప్రథమ చికిత్స చేసినారు.
ఆ.
ఆడ నుంచి ఇక్కడ పలమనేరుకు వచ్చినాము.
ఆ.
పలమనేరులో చూసి ఈ విధంగా చెప్తా ఉన్నాం.
నా ఆయన ఏనుగు వచ్చి ఆ తొక్కేటప్పుడు అరుపులు ఏమైనా చేయలేదా పక్కలో?
ఏనుగు ఇద్దరు ఇద్దరు పోయినరి. అతను మా బామర్ది పిల్లడు, ఆయన ఇద్దరు పోయింటే.
అన్నమయ్య జిల్లా రామాపురం మండలంలో చిట్లూరు హరిజనవాడ వైఎస్ఆర్సీపీ అభిమానులు ఘనంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ జన్మదిన వేడుకలను నిర్వహించారు. వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి భారీ కేక్ కట్ చేసి జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మదనపల్లి సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ వారు the surveillance revolution పై అతిథి ఉపన్యాసంను ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుచిరాపల్లిలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్న డాక్టర్ వినయరాజ్ పాల్గొన్నారు. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మోనోలిత్స్, మైక్రో సర్వీసెస్ మరియు మోడర్న్ ఆర్కిటెక్చర్స్ పై విద్యార్థులకు అవగాహన కల్పించారు. మనం ఒక వెబ్ పేజీని తయారు చేయుటకు మోనోలిత్స్ ఆర్కిటెక్చర్ అవసరమని, ఈ వెబ్ పేజ్ లో వివిధ మాడ్యూల్స్ ను తయారు చేయుటకు ఈ మైక్రో సర్వీసెస్ ఆర్కిటెక్చర్స్ అవసరమన్నారు. అప్లికేషన్ యొక్క ఆర్కిటెక్చర్ దాని పనితీరు, స్కేలబిలిటీ మరియు మెయింటైనబిలిటీకి కీలకమని అన్నారు. డెవలపర్లు తమ ప్రాజెక్ట్ అవసరాలకు సరిపోయేదాన్ని కనుగొనడానికి మోనోలిథిక్, మైక్రో సర్వీసెస్ మరియు సర్వర్లెస్ వంటి విభిన్న నిర్మాణపై దృష్టి పెట్టాలని అన్నారు. ఇటీవల అమెజాన్ ఒక కేస్ స్టడీని పంచుకుంది. ఇది మైక్రో సర్వీసెస్ అనుసరించడం ద్వారా వారు తొంభై శాతం ఖర్చును ఎలా ఆదా చేశారో హైలైట్ చేసింది. కొన్ని సంస్థలు మైక్రో సర్వీసెస్ ను స్వీకరించడం ద్వారా మౌలిక సదుపాయాల ఖర్చులపై ముప్పై శాతం వరకు ఖర్చు ఆదా చేసినట్లు కూడా నివేదించాయని అన్నారు. ఉత్తమ నిర్మాణం అనేది ఆత్మాశ్రయమని మరియు ప్రాజెక్టు యొక్క నిర్దిష్ట అవసరాలపై ఆధారపడి ఉంటుందని ఇది రిమైండర్ గా పనిచేస్తుందని అన్నారు. ఆధునిక సాంకేతిక ల్యాండ్స్కేప్లు సర్వర్లెస్ కంప్యూటింగ్ యొక్క పరివర్తన సామర్థ్యాన్ని విద్యార్థులకు వివరించారు. ఈ ప్లాట్ఫామ్లో డెవలపర్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేనేజ్మెంట్ గురించి ఆలోచన లేకుండా అప్లికేషన్లను రూపొందించడంపై దృష్టి పెట్టడానికి ఎలా సహాయపడతాయో వివరించారు. సర్వర్లెస్ కంప్యూటింగ్ అనేది క్లౌడ్ కంప్యూటింగ్ ఎగ్జిక్యూషన్ మోడల్ అని, ఇది సాఫ్ట్వేర్ డెవలపర్లను బ్యాక్ ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను అందించకుండా అప్లికేషన్లు మరియు సర్వర్లను రూపొందించడానికి అనుమతిస్తుందని అన్నారు. సర్వర్లెస్ తో క్లౌడ్ విక్రేత ఆపరేటింగ్ సిస్టమ్ అప్డేట్ చేయడం, భద్రతను నిర్వహించడం, సిస్టమ్ పర్యవేక్షణ మరియు ప్రణాళిక సామర్థ్యంతో సహా అన్ని సాధారణ మౌలిక సదుపాయాలను ఇందులో ఉంటాయని ఆయన అన్నారు. ఈ టెక్నాలజీపై మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని, విద్యార్థులు వీటిపై దృష్టి పెట్టాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామనాథన్, విభాగాధిపతి డాక్టర్ నవీన్ కుమార్, కోఆర్డినేటర్ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.